కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన super G S T two point O తగ్గింపు వలన కలిగే ప్రయోజనాలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని తిరుపతి నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ అమరయ్య పిలుపునిచ్చారు. Super G S T two point O వలన కలిగే ప్రయోజనాలను వివరిస్తూ సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయం నుండి టౌన్ క్లబ్ కూడలి వరకు నగరపాలక సంస్థ జీఎస్టీ సిబ్బంది స్కూటర్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ మాట్లాడుతూ సూపర్ జీఎస్టీ టూ పాయింట్ ఓపై నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు సచివాలయ పరిధిలో కార్యక్రమాలు నిర్వహించామని, కరపత్రాలను ఇంటింటికి పంపిణీ చేశామని అన్నారు. స్కూల్స్, కాలేజీలో ప్రత్యేకంగా పోటీలు నిర్వహించామని తెలిపారు. స్కూటర్ ర్యాలీ ద్వారా కూడా అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీ వరకు అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించనున్నామని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీఎస్టీ పన్ను రేట్లను రెండు స్లాబులుగా మార్చాయని, అంటే ఇరవై ఎనిమిది శాతం నుండి పద్దెనిమిది శాతం నుండి పన్నెండు శాతం పన్నెండు శాతం నుండి ఐదు శాతం తగ్గించబడిందని తెలిపారు. అలాగే కొన్ని వస్తువులకు జీరో శాతం అమల్లోకి వచ్చాయని తెలిపారు. ఈ super G S T two point O తగ్గింపును ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో హెల్త్ ఆఫీసర్ డాక్టర్ యువ అన్వేష్ రెడ్డి, నగరపాలక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సూపర్ జిఎస్టీలో భాగంగా ఈరోజు మన వర్కర్స్ నుంచి ర్యాలీ తీయమని చెప్పారు. దానిలో భాగంగా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న వర్కర్స్ అందరితోటి బైక్ ర్యాలీ ఒకటి టేకప్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా డిఫరెంట్ డేట్స్లో అన్ని కార్యక్రమాలు జిఎస్టీలో షెడ్యూల్ ఇచ్చారు. ఆ షెడ్యూల్ ప్రకారము అన్ని ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాం. ముందుగా సచివాలయం పరిధిలో ప్రతి ఒక్క సచివాలయంలో మీటింగులు కండక్ట్ చేసాము. అదేవిధంగా పాంప్లెట్స్ ప్రతి ఒక్క ఇంటికి డిస్ట్రిబ్యూషన్ చేశాము. అదేవిధంగా స్కూల్స్, కాలేజెస్లో కాంపిటీషన్స్ కండక్ట్ చేశాము. అదేవిధంగా హాస్పిటల్స్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. ఈరోజు బైక్ ర్యాలీ ద్వారా వర్కర్స్కి అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా రేపు వచ్చేసి మన రియల్ ఎస్టేట్ వాళ్ళందరితోటి రేపు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ రేపు ఒకటి ప్లాన్ చేశాము. ఈ ఇదే విధంగా ఈ నెల నైన్టీన్త్ వరకు జరిగే అన్ని జిఎస్టీ ప్రోగ్రాముల్లో కూడా కార్పొరేషన్ తరపున, జిఎస్టీ అదే కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ తరపున అదర్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గవర్నమెంట్ వారు, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ మనకి జిఎస్టీలో చాలా తగ్గింపు జరిగింది. ఇరవై ఐదు శాతం నుంచి ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది శాతానికి, పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి చాలా జిఎస్టీ అనేది చాలా తగ్గింది. అవన్నీ కూడా పబ్లిక్కి తెలియాలనే ఉద్దేశంతో ఈ నెల రోజుల పాటు దీపావళి వరకు కూడా డిఫరెంట్ డేట్స్లో డిఫరెంట్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఈ ఈ ప్రోగ్రాం ద్వారా పబ్లిక్ అందరికీ అవేర్నెస్ వచ్చి ఎవరు కూడా నష్టపోకూడదు, పబ్లిక్ గవర్నమెంట్ చేసిన ఆ తగ్గింపు అందరికీ తెలియాలనే ఉద్దేశంతో టేకప్ చేస్తాను. Thank you అండి. Thank you all.